Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పుట్టా ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుకుందాం. అందుకు ఆయన, ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యములో మనము చూసినప్పుడు ప్రార్థన వలనే మరి సమస్తము సాధ్యము అని ఈ వాక్యము మనతో నా దేవుని బిడ్డలారా మరి చెప్పకనే చెప్తూ ఉందండి. ఎందుకని దేవుడు ఈ మాట మాట్లాడాడు అనంటే, యేసుక్రీస్తు ఎందుకని ఈ యొక్క మాటని ఆయన మాట్లాడాల్సి వచ్చిందనంటే, ఆ పై వాక్యాలలో మనం చూసినప్పుడు నా దేవుని బిడ్డలారా, మూగవైన చెవిటి దయ్యము వదిలిపోలేదట. మూగవైనటువంటి చెవిటి దయ్యము వదిలిపోక ఎంతగానో మరి ఇబ్బంది పరుస్తూ ఎంతగానో ఆ అపవిత్రాత్మ ద్వారా ఇదిగో మరి ఆ బిడ్డవాడు, ఆ చిన్నవాడు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మరి ఆ తన యొక్క శిష్యులు ఎంతగానో ఆ బిడ్డని ముట్టి మరి ప్రార్థన చేశారు. కానీ ఆ బిడ్డకి విడుదల కలగలేదండి, స్వస్థత కలగలేదండి. కానీ ఎప్పుడైతే యేసయ్య వచ్చి ఆ బిడ్డను ముట్టాడో, యేసయ్య వచ్చి ఆ బిడ్డతో ఇదిగో మరి మాట్లాడుతూ ఉన్నాడు, అప్పుడు అతనిలో ఉన్నటువంటి దురాత్మ, అతనిలో ఉన్నటువంటి అపవిత్రాత్మ ఇదిగో తొలగిపోయి ఆ బిడ్డ స్వస్థపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే స్వస్థపరచబడ్డాడో ఆ తర్వాత శిష్యులందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, అయ్యా మేమెందుకు దీనిని విడిపించలేకపోయాం, మేము ప్రార్థన చేస్తే ఇదెందుకు మాకు లోబడలేదు అన్నప్పుడు, అప్పుడు ప్రభు అంటున్నాడు, ప్రార్థన వలననే ఇది సాధ్యము అనని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన కుటుంబాలలో ఇదిగో మరి కంటికి కనబడినటువంటి దురాత్మలు, కంటికి కనబడినటువంటి చీకటి శక్తులు మనలను కానీ, మన పిల్లలను కానీ, మన కుటుంబ వ్యవస్థను కానీ, మన ఆత్మీయ జీవితాన్ని కానీ ఎన్నో పలు రకాలుగా పలు శోధనలు ఇదిగో కలగజేస్తూ వాడు ఎంతగానో మనల్ని ఇబ్బంది పరుస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి సందర్భాలలో నా దేవుని బిడ్డలారా, మనం చేయవలసింది ఏమిటంటే ప్రార్థన. మనం చేయవలసింది ప్రార్థన.
ఎందుకనంటే ప్రార్థన వలన మాత్రమే అపవాది క్రియలను, చీకటి శక్తులను మనం బంధించగలమండి. ఇదిగో మరి దురాత్మ క్రియలు కుటుంబాలను విడిచి, జీవితాలను విడిచి అవి వెళ్ళాలి అనంటే ఆ కుటుంబంలో తప్పనిసరిగా ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. చూడండి, యేసయ్యలో ప్రార్థన ఉందండి. యేసయ్య జీవితంలో ఇదిగో ప్రార్థన అనే బలిపీఠము కట్టబడి ఉందండి. అందుకనే ఆయన ఈ లోకములో ఉన్నన్ని రోజులు కూడా కన్నీళ్లతో, ఉపవాసాలతో అంగలారుస్తూ ప్రార్థనలు చేసినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ ఉదయకాలమున ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఇదిగో నీవు కూడా మరి మన ప్రభువు వలె మనమందరం కూడా ప్రార్థన వలన ఇదిగో దురాత్మ క్రియలను మనం బంధించే వారిగా, ప్రార్థన వలన ఇదిగో మనము బలము పొందుకున్న వారుగా ప్రభు మార్చినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రములు నాయన. ఉదయకాలంలో నీ మాటలు వినటానికి మెచ్చిన కృప కొరకే స్తోత్రములు. ప్రార్థన ఆత్మ చేత మమ్మల్ని నింపండి అయ్యా. ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి సమస్యలలోనైనా అయ్యా మేము నా తండ్రి వాటిని సాధ్యపరచుకోవటానికి నాయన మీరు కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.